ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము డిసెంబర్ నాలుగో తారీఖున పౌర్ణమి. ఆ రోజు datta jayanti. Datta jayanti రోజు ఈ విధంగా కనుక చేస్తే గ్రహబాధలు, గ్రహదోషాలు అన్నీ కూడా తొలగిపోయి మరి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి, కలుగుతాయి. అయితే ఈ datta jayanti అసలు దీని విశిష్టత ఏమిటి, ఇవన్నీ కూడా చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. భవిష్యోత్తర పురాణం ప్రకారం దత్తాత్రేయుడు ముక్కోటి దేవతల అవతారము అని చెప్పేసి తెలుస్తుంది. అత్రి మహర్షి అనసూయ దంపతుల వరపుత్రుడే దత్తుడు. మూడు తలలు, ఆరు చేతులు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాతతో కూడిన దత్త స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టేనని మన విశ్వాసం. దత్తాత్రేయుని బ్రహ్మచారి, సన్యాసిగా కూడా పూజిస్తారు. datta jayanti పూజా విధానము అనేటువంటిది దత్తాత్రేయ స్వామి ప్రదోష కాలంలో అనసూయ గర్భం నందు జన్మించినందున దత్తుని సాయంత్రం వేళలో పూజించటం సాంప్రదాయం. datta jayanti రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి శుచే పూజామందిరము, ఇల్లు శుభ్రం చేయాలి. గడపకి పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు అలంకరించాలి. పూజామందిరంలో రంగవల్లికలు తీర్చిదిద్దాలి. ఈరోజు పూజ చేసుకునేవారు పసుపు రంగు వస్త్రాలని ధరించడం శుభకరం. దత్తాత్రేయుడు నిల్చున్న భంగిమలో ఉన్న చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ గంధము, పసుపు రంగు పుష్పాలు అర్చించాలి. పసుపు రంగు పుష్పాలు అలంకరించాలి. ఆవు నేతితో దీపారాధన చేసుకొని ముందుగా గణపతిని పూజించి దత్తుని పూజ మొదలు పెట్టాలి. దత్త అష్టోత్తరము, దత్తస్తవం, దత్తాత్రేయ సహస్రనామావళి భక్తి శ్రద్ధలతో పఠించాలి. పసుపు రంగు ప్రసాదాలు అంటే నిమ్మకాయ పులిహోర, బూందీ లడ్డూలు, కేసరి బాతు వంటి ప్రసాదాలను నివేదించాలి. ఈరోజు గురుచరిత్ర పారాయణం చేయడం శుభప్రదం. ఆలయాలలో ఇలా ఇంట్లో పూజ పూర్తయ్యాక ఆలయాల్లో అయితే మనం ఆ విధంగా చేస్తుంటారు. ఇంట్లో పూజ అనేటువంటిది పూర్తయిన తర్వాత సమీపంలోని దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేయడం చాలా చాలా మంచిది. ఈరోజు దేవాలయాల్లో అన్నదానం చేయడం వలన విశేషమైన పుణ్యం లభిస్తుంది. దత్తాత్రేయ స్వామి వెంట ఎల్లప్పుడూ కూడా నాలుగు కుక్కలు ఉంటూ ఉంటాయి. ఈ నాలుగు కూడా నాలుగు వేదాలకి చిహ్నము అని చెప్పేసి విశ్వాసం. అందుకే datta jayanti రోజున కుక్కలకి ఆహారం సమర్పిస్తే శని బాధలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి అని చెప్పేసి నమ్మకం. అలాగే ఈరోజు గోమాతకి గ్రాస్యం తినిపించడం కూడా మంచిది. విశేషించి ఈరోజు దత్తాత్రేయ జననానికి సంబంధించిన పురాణ గాథను చదివినా విన్నా శుభం జరుగుతుంది. భక్త సులభుడైన దత్తాత్రేయుని పూజకు కఠిన ఉపవాసాలు, జాగారాలు అవసరం లేదు.
మనకున్నది నలుగురితో పంచుకొని సంతోషంగా ఉండడమే దత్తాత్రేయ స్వామి మానవాళికి ఇచ్చే సందేశం. అందుకే దత్తాత్రేయుని గురువుగా భావించి పూజించి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయడం వలన వలన ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పేసి శాస్త్రవచనం. రానున్న datta jayanti రోజు అంటే ఈ పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి రోజున datta jayanti రోజు మరి తప్పకుండా దత్తాత్రేయుని పూజిస్తే సకల శుభాలు కూడా కలుగుతాయి అని చెప్పేసి నమ్మకం, విశ్వాసం. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. ఈ విధంగా డిసెంబరు నాలుగో తారీఖు పౌర్ణమి రోజున దత్తాత్రేయుని వీలైనంత వరకు కూడా ఈ విధంగా పూజించటము. ఆ రోజున వీలైతే కాస్త శనగలు కూడా మరి నానబెట్టి ఉడకబెట్టి గుగ్గిళ్ళు అని చెప్పేసి చేస్తాం. అందులో తప్పనిసరిగా కొంచెం పసుపు మాత్రం వేయాలి. వేసి అది నైవేద్యం పెట్టి పంచటము, పులిహోర చేయటము, కేసరి అని చెప్పేసి అది చేసి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని కొంతమందికి పంచటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే అదే రోజున కుక్కలకి కూడా ఆహారం తినిపించటము అనేటువంటిది కూడా చాలా మంచిది.